అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నా వద్దకు వచ్చిన ఆర్డీఓ 6 నెలల్లోపు ఇంటి స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి అర్బన్ మండలం పరిధిలో ఉన్న ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలోని ప్రజలకు గతంలో 2740 మందికి రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా గుర్తించి ఈ రాష్ట్రంలో 2740 మందికి ఎక్కడా ఇంటి స్థలాలు లేవని ప్రభుత్వమే సర్వే చేసి పట్టాలు మంజూరు చేశారు. పట్టాలు ఇచ్చిన తర్వాత ఒక్కరికి కూడా స్థలాలు చూపలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలందరికీ గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల ఇళ్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతంలో 2 సెంట్ల ఇళ్ల స్థలం కేటాయిస్తామని ప్రకటించారు. ప్రకటించి 18 నెలలు పూర్తి అవపోతున్నా ఇప్పటికీ ఇళ్ల స్థలాలు కేటాయించని పరిస్థితి లేదు. స్థానికంగా ఉన్న ప్రజలందరికీ స్థానికంగానే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని శుక్రవారం తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో పేదలు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి మాట్లాడారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, ప్రజల యొక్క స్థితిగతులు మాత్రం ఏమాత్రం మారడం లేదని అన్నారు. గత ప్రభుత్వం జగనన్న కాలనీలు ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఇళ్ల స్థలాలకు ఇస్తామని గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలను ఊరించి ఊరించి స్థలాలు ఇవ్వకుండా, ఇళ్లు కట్టించకుండా పేదలను మోసం చేశారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనైనా పేదల గురించి పట్టించుకుని పేదలకు న్యాయం చేస్తారని అనుకుంటే అధికార పార్టీ జెండాలు మోసిన వాళ్లకు, తెలుగుదేశం పార్టీకి పనిచేసిన వాళ్లకు తప్ప ఇంకెవరి గురించి పట్టించుకునే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదని ఎద్దేవా చేశారు. సిపిఎం ఆధ్వర్యంలో 2024లో ఎన్నికల మునుపు స్థానికంగా ఉన్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని తిరుమల నగర్ పంచాయతీ పరిధిలో తుడా క్వార్టర్స్ వద్ద ఉన్న సర్వే నంబర్ 195/2, సర్వే నంబర్ 195/4లో 41 ఎకరాల ప్రభుత్వ భూమిలో స్థానికులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో చేసిన పోరాటం సందర్భంగా అప్పటి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందిన పులివర్తి నాని మన ప్రభుత్వం రాగానే ఈ స్థలంలోనే స్థానికులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని నమ్మబలికారని తెలిపారు. ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 100 రోజుల విజయోత్సవ సభకు మంగళం హైస్కూల్ ఏర్పాటు చేసిన సందర్భంగా సిపిఎం బృందం వెళ్లి కలిస్తే తుడా క్వార్టర్స్ వద్ద ఉన్న భూమిలోనే స్థానిక ప్రజలకు ఎన్టీఆర్ గృహాలు కట్టి ప్రజలందరికీ ఇస్తామని దాదాపు 1000 మంది సమక్షంలో హామీ ఇచ్చారని తెలిపారు. ఆయన హామీ ఇచ్చి 15 నెలలు పూర్తవుతున్నా స్థానికంగా ఉన్న పేదలకు ఏ ఒక్కరికి సెంటు జాగా కూడా ఇవ్వలేదని, స్థానికంగా నిజమైన అర్హుడికి పేదవాడికి ఒక్క ప్లాట్ కూడా కేటాయించలేదని తెలిపారు. మంగళం ప్రాంతంలో అనేక ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, కబ్జాదారులు ఇష్టానుసారంగా ప్రభుత్వ భూములను కబ్జా చేస్తుంటే రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారే తప్ప పట్టించుకునే పరిస్థితిలో లేరని మండిపడ్డారు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని, సిపిఎం పేదలకు అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమం వద్దకు ఆర్డీఓ విచ్చేసి 5వ తుడా క్వార్టర్స్ దగ్గర ఇచ్చిన హామీ మేరకు అర్జీలు ఇచ్చిన వాళ్ళందరికీ పరిశీలన చేసి 6 నెలల్లోపు వీలైనంత త్వరలో ఇంటి స్థలాలు ఇవ్వడానికి కృషి చేస్తామని పేదలందరి సమక్షంలో హామీ ఇచ్చారు. ఆర్డీఓ హామీతో ఈ ధర్నా కార్యక్రమాన్ని విరమించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ 2740 మందికి జగనన్న ఇంటి స్థలాలకు సంబంధించిన పట్టాలు మంజూరు చేయడం జరిగింది. ఈ 2740 మంది ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా వీళ్ళకు సొంత ఇంటి స్థలం లేదని చెప్పి ప్రభుత్వమే వీళ్ళు అర్హులని చెప్పి తేల్చి పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చిన తర్వాత సర్వే నెంబర్ 195/2, సర్వే నెంబర్ 195/4లో దాదాపు 41 ఎకరాల స్థలం ప్రభుత్వ స్థలం ఉంది. ఆ స్థలంలో స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ కూడా స్థానికంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ప్రజలందరూ కూడా ఇక్కడే స్థానికంగా వారికి స్థానికంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వం మంచి పని చేస్తామని చెప్పి అందరూ అనుకున్నారు. అయితే కొంతకాలానికి ఆ ప్రభుత్వంలో ఆ భూమికి మొత్తం కూడా విలువ పెరగడంతో ఆ భూమిని పేదలకు ఇవ్వడం లేదని చెప్పి ప్రభుత్వం ప్రకటించి రెవెన్యూ సర్వే ట్రైనింగ్ అకాడమీ వాళ్ళకి కేటాయిస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళకి కేటాయించి దాదాపు 4-5 ఏళ్ళు పూర్తయిపోతా ఉంది. కనీసం ఇంతవరకు ఆ భూమికి సంబంధించి ఎటువంటి డెవలప్మెంట్ పని కానీ అటు వచ్చి చూసిన పరిస్థితి కూడా కనిపించడం లేదు. వాళ్ళకు రెవెన్యూ సర్వే అకాడమీ వాళ్ళకు భూములే ఇవ్వాలంటే జిల్లాలో ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి మంగళం ప్రాంతంలో ప్రజలకు స్థానికంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి గతంలో ఏదైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం ప్రకటించి కూడా ఇప్పుడు దాదాపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 17-18 నెలలు పూర్తయిపోతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ప్రకటించినట్టు ప్రభుత్వ హామీ ప్రకారం అర్హులైన పేదలందరికీ కూడా 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పి దానికి ఆ ఇళ్ల స్థలం ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.